మేషరాశి వారి ఇంట్లో ఈ దేవత యొక్క శాపం ఉంది. అక్టోబర్ 10న ఈ తప్పు చేశారంటే కొంప మునిగినట్టే. మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్విని నక్షత్రం 4 పాదాల వారు, భరణి నక్షత్రం 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి యొక్క స్వభావాన్ని గమనించినట్లయితే ఈ రాశి వారు ఎంతో ఉత్సాహంగా ఉంటారు. అలానే ఎప్పుడూ కూడా ఉత్సాహభరితమైన మార్గాన్ని కోరుకుంటారు. ఈ రాశి వారికి సప్తమంలో తులారాశి అగుట చేత మేషరాశి వారిలో జన్మించిన వ్యక్తికి అందం, కళ మరియు చక్కదనాన్ని ఇష్టపడతారు. మేష యొక్క జాతకులు స్వతంత్రంగా ఆలోచనలు కలిగి ఉంటారు. వారు తమ పంతాన్ని ఎప్పుడైనా తగ్గించుకోవడానికే ప్రాధాన్యత ఇస్తారు. అలానే ఈ రాశివారు ఏదైనా ఒక విషయాన్ని గురించి కూడా పూర్తిగా ఆలోచిస్తారని చెప్పుకోవచ్చు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడానికి అస్సలు ఇష్టపడరు. ఈ రాశి వారికి దుడుకు స్వభావం కూడా అధికంగానే ఉంటుంది. మొదట చర్య తీసుకోవడానికి ఉత్సాహం చూపుతారు. కానీ ఈ రాశివారు అపజయాన్ని అస్సలు ఒప్పుకోలేరు. ఏదైనా ఒక దాంట్లోకి వెళ్ళారంటే ఖచ్చితంగా విజయం రావాలనే కోరుకుంటారు. దానివల్ల మాత్రం కొన్ని సందర్భాల్లో డేలా పడిపోయే అవకాశం కనిపిస్తుంది. ఈ మేషరాశి వారు మొదట్లో అమాయకులు మరియు త్వరగా విశ్వసించేవారుగా ఉంటారు. ఎక్కువగా ప్రతి పనిలో చాలా ఆశాజనకంగా ఉంటారు. అదే సమయంలో మేషరాశి వారు తమ ప్రియమైన వారిని చాలా స్వాధీనపరచుకోవాలని భావిస్తారు. ఇది భాగస్వామికి కొంత ఇబ్బందిగా మారే అవకాశం కూడా ఉంటుంది. అలానే ఈ రాశి వారిలో పోటీతత్వం ఎక్కువగా ఉంటుంది. ప్రతి దానికి కూడా ఇతరులతో కంపేర్ చేసుకుంటూ పోటీ పడిపోతూ ఉంటారు. అనవసరమైన వాటి గురించి కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అలానే ఈ రాశి వారిలో ప్రధాన లోపం ఏంటంటే వీరి యొక్క కోపంగానే చెప్పుకోవచ్చు. వీరు ఎంత ప్రేమగా ఉన్నప్పటికీ కూడా వీరు కోపంలో అనేటువంటి కొన్ని మాటలు ఏవైతే ఉన్నాయో వాటినే ఇతరులు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. మేషరాశికి సంబంధించి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కెరియర్ విషయంలో మాత్రం మేషరాశి వారి సమయంలో మరింత ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయవలసి ఉంటుంది. కుటుంబ సమస్యలు అనేవి కొంచెం ఎక్కువ అవ్వడం వల్ల కెరియర్పై దృష్టి పెట్టలేకపోతూ ఉంటారు. ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది. ఇంకా ఉద్యోగం రాలేదు లేదా ఇంకా సెటిల్ అవ్వలేదని చుట్టూ వాళ్ళు మిమ్మల్ని ఇబ్బందులు పెడుతూ ఉంటారు. కానీ అలాంటివి ఏమీ పట్టించుకోకండి. మీకు కెరియర్లో అయితే మంచి అవకాశాలు వస్తాయి, కానీ కొంచెం సమయం పడుతుంది. ఇక ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఈ మాసంలో ఖచ్చితంగా మీరు ఖర్చులు అయితే తగ్గించుకోవాల్సి ఉంటుంది. రాహు మీ 12వ ఇంటకు మారినప్పుడు మాత్రం ఆదాయ పరంగా పొదుపు మార్గాలు ఎక్కువగా అన్వేషిస్తారని చెప్పుకోవచ్చు. అయితే ఆర్థిక పరంగా చాలా వరకు కూడా రాబడి అయితే ఉంటుంది. మీరు గతంలో పెట్టినటువంటి పెట్టుబడి ఏదైతే ఉందో ఆ పెట్టుబడికి సంబంధించిన లాభాన్ని సమయంలో పొందుతారు. రిస్క్తో కూడుకున్న షేర్ మార్కెట్లు ఇటువంటి వాటిలో మాత్రం అస్సలు ఇన్వెస్ట్మెంట్లు చేయకండి. చాలా వరకు కూడా లాభాన్ని తెచ్చిపెట్టే మ్యూచువల్ ఫండ్స్ ఇటువంటి వాటిలోనే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయడం మంచిది. అలానే ఈ రాశికి సంబంధించి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం మేషరాశి వారు కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. ఆరోగ్యపరంగా పెద్ద సమస్యలు ఏవి ఉండవు, కానీ చిన్న సమస్యలు మిమ్మల్ని తరచూ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కాబట్టి ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ పెంచుకుంటే సరిపోతుంది. అలానే మేషరాశికి సంబంధించి ఉద్యోగ పరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం నెంబర్ 1 స్థానంలో అయితే ఉండబోతున్నారు. ఉద్యోగ పరంగా మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ముఖ్యంగా ఉద్యోగాలు ఎవరైతే మారాలనుకుంటున్నారో లేకపోతే నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నాలు చేస్తున్నారో వారు ఖచ్చితంగా ఈ మాసంలో శుభవార్తలు వినబోతున్నారు. నూతన ఉద్యోగాలు లభించడం, కొత్త ఉద్యోగ ప్రదేశాలకు మారడం అనేవి చకచకా జరుగుతాయని చెప్పుకోవచ్చు. అలానే ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా సానుకూలంగా ముందుకు సాగుతాయి. విద్యార్థులు మరింత అధిక సమయాన్ని విద్యపై కేటాయించినట్లయితేనే ఉన్నతమైన ఫలితాలు సాధించగలుగుతారు. అలానే మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. వాటికి సంబంధించి మాత్రం మీరు ఎక్కువగా కన్ఫ్యూజన్ గురవుతూ ఉంటారు. ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనే దాన్ని పలు మందిని అడగటం ద్వారా మీకు మెంటల్ ప్రెషర్ అనేది ఎక్కువైపోతుందని చెప్పుకోవచ్చు. కానీ నిర్ణయాల విషయంలో మాత్రం మీరు స్వతంత్రంగా ఆలోచించుకోవడమే మంచిది. అలానే ఈ రాశికి సంబంధించి సంపద, కుటుంబం, ప్రేమ, వైవాహిక జీవితం చూసే ముందు ఈ రాశి వారికి ఒక దేవత శాపం అయితే ఉందని చెప్పుకున్నాం. అక్టోబర్ 10న మాత్రం మీరు ఈ పని అస్సలు చేయకండి. ఈ దేవత శాపం మీకు ఎందుకు ఉందంటే మీరు గతంలో ఏవైనా మొక్కులు మొక్కుని ఉండి వాటిని మర్చిపోయినట్లయితే ఈ దేవత మీపై ఆగ్రహంగా ఉంది. లేకపోతే ఎవరైనా ముత్తైదువు స్త్రీ మీ ఇంటికి వచ్చినప్పుడు ఆమెకు గౌరవంగా వాయనం ఇవ్వకపోవడం, లేదా ఏవైనా ముఖ్యమైన పండుగ దినాల్లో కానీ లేకపోతే అమ్మవారికి సంబంధించిన ప్రత్యేకమైన రోజుల్లో ఎవరైనా మీ ఇంటికి ఆకలి అని దానం కొరకు వచ్చినట్లయితే మీరు మీ పనుల్లో ఉండి వారిని పట్టించుకోకుండా అశ్రద్ధ చేసినట్లయితే వాటన్నిటి యొక్క ఫలితం కారణంగా ఆ దేవత యొక్క శాపం మిమ్మల్ని వెంటాడుతూ ఉండి దీని కొరకు వెంటనే ఈ పని అయితే చెయ్యండి. అక్టోబర్ 10న అమ్మవారి ఆలయానికి వెళ్ళి లేని వారికి అన్నదానం చెయ్యండి. మీ యొక్క శక్తి కొలిది ఇద్దరు ముగ్గురు ఇలా ఎంతమందికి చేయగలిగితే అంతమందికి చెయ్యండి. అలానే ఎలానో దసరా కూడా ప్రారంభం అవుతుంది కాబట్టి ఒకరోజు అమ్మవారి పూజ చేసుకొని ఇంటికి ముత్తైదువులు పిలిచి వాళ్ళకి గౌరవ మర్యాదలతో వాయినాన్ని ఇచ్చినట్లయితే ఖచ్చితంగా అమ్మవారి యొక్క ఆగ్రహం నుండి మీరు బయటపడవచ్చు.
అలానే మొక్కులు ఏవైనా ఉన్నట్లయితే వాటిని కూడా వెంటనే తీర్చేయండి. ఈ పనులన్నీ కూడా అక్టోబర్ 10 లోపు మీరు చేసినట్లయితే ఇక మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కుటుంబ జీవిత పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో చాలా మిశ్రమంగా ఉండబోతుంది. అంటే కుటుంబంలో వివాదాలు ఏమీ ఉండవు. కానీ మీ యొక్క అభివృద్ధిని పైకి నవ్వుతున్నట్లున్నా, మీరు ఏవైనా అభివృద్ధిలో ఉన్నా, లేకపోతే ఏవైనా కొత్త వస్తువులు కొనుక్కున్నా, వ్యాపారాలు ప్రారంభం చేసినా వాటిని చూసి ఓర్వలేక ఏడుపు తగిలే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. కాబట్టి మీ యొక్క అభివృద్ధి గురించి ఎక్కువగా చర్చించకపోవడమే మంచిది. ప్రేమ సంబంధిత విషయాలు మాత్రం అస్సలు కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. ప్రేమ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఓర్పుగా ఉండండి. మిశ్రమంగా ఉండబోతున్నాయి. ముఖ్యమైన నిర్ణయాలు ఇప్పుడు తీసుకోవడానికి అంత అనుకూలంగా లేదు. వివాహ జీవితంలో జీవిత భాగస్వామికి మీకు మధ్య మనస్పర్ధలు తలెత్తే అవకాశం కనిపిస్తుంది. ఈ మాసం అంతా కూడా కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. ఈగోకి పోకుండా ఒకరికొకరు మాట్లాడుకున్నట్లయితే చాలా వరకు సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పుకోవచ్చు. అలానే జీవిత భాగస్వామి పట్ల మీరు మరికొంత అధిక సమయాన్ని, శ్రద్ధను కేటాయించవలసి ఉంటుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సంతానం కొరకు ట్రీట్మెంట్లు తీసుకుంటూ ఉన్నారో వారికి ఖచ్చితంగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. సంపద విషయంలో అయితే కొంచెం మీకు ఆకస్మిక ధనలాభ వార్తలు అయితే వినబోతున్నారు. మేష రాశి వారికి అదృష్ట సంఖ్య వచ్చేసి 1గాను, అలానే ఈ రాశి వారికి ఆరెంజ్ మరియు బంగారం రంగు బాగా కలిసొచ్చే వర్ణాలుగా చెప్పుకోవచ్చు. ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించడం ద్వారా మంచి ఫలితాలు గోచరిస్తాయి. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.